అప్పుడే ఆడితో సరదాగా ఇది నేను బయటికి తీసుకుని రాలేదు, ఇది ఎందుకు ఈ కర్మం ఇప్పుడు. అప్పుడు హ్యాపీగా బంగారం అన్ని యాక్టర్స్ వస్తున్నారు పోతున్నారు, వాళ్ళు ఫ్లైట్ టికెట్ ఇచ్చారు, 50,000 చేతులు ఇచ్చారు. అలాగ వచ్చినప్పుడు ఇది దీని గురించి చెప్పవద్దని నేను చెప్పలేదు. ఇప్పుడు ఆలీ ఫోన్ చేసి నాకు ఏం చెప్పాడు అడిగాడంటే, అమ్మ అక్క గారు కారైకుడిలో ఉన్నప్పుడు సుమన్ టీవీ చూసి, అక్క అప్పుడు మా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మీరు పెళ్ళి అయిందని చెప్పలేదు కదక్క, ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు చెప్తున్నారే. లేదమ్మా అప్పుడు అది అనవసరం, నేను బయటికి తీసుకుంటాలే, ఆ కర్మ ఎందుకు మన ఆంధ్రప్రదేశ్లో చెప్పాలని నేను చెప్పలేదు. ఇప్పుడు మొత్తం రోడ్డు మీద తిరిగినప్పుడు అన్నీ నేను చెప్పేస్తాను, ఆ విషయం కూడా నేను బయటికి తీసుకుని వచ్చేసాను అన్నాను. ఓ అలాగా, నాకు అందరూ అడుగుతున్నారు ఏంటి మీరు pakeezah ఇంటర్వ్యూ చేసినప్పుడు అంతా బాగుంటుంది పెళ్ళి ఆగలేదని చెప్పింది, ఇప్పుడు ఇలాగన్నప్పుడు ఇలాగ ఇది పరిచయం. ఇప్పుడు ఏ ఇంటర్వ్యూలో నేను చెప్పలేదు, మన ఇంటర్వ్యూలో గుర్తు వచ్చింది.
అదేలేండి.
అందుకే ఇప్పుడు నీతో పాటు బేబీతో స్వర్ణతో చెప్పేశాను, మీ ఛాలెంజ్ ఛానల్కి వచ్చేసింది, బయటికి వచ్చేసింది. రోషన్ కూడా చెప్పలే నేను, రోషన్ ఇంటర్వ్యూలో నాకు గుర్తు రాలే, ఏజ్ అయిపోయింది కదా, ఇప్పుడు 3 నెలలు కడుపుతో ఉన్నది 6 నెలలు అంటున్నాను, పడిపోయాను. ఉన్నప్పుడు మా సైకో అంటమ్మా, నీతో మాట్లాడితే డౌట్, కెమెరామెన్ తమ్ముడితో మాట్లాడితే డౌట్, ఒక అమ్మాయి టీ ఇచ్చిందే ప్రభ అదితో మాట్లాడుతూ డౌట్, బ్యాడ్ వర్డ్స్ పూతు పూతు డైలాగులు నన్ను తిట్టడం కొట్టడం, చీ ఇది ఏంట్రా మ్యారేజ్ లైఫ్ కూడా మనకి ఇలాగ అయిపోయిందే. అమ్మ చనిపోయింది, అమ్మకు క్యాన్సరు, డాడీ పోయారు, ముఖ్యమంత్రి జయలలిత పోయింది, అందరూ పోయారు, ఈ జీవితం కూడా పెళ్లి చేసుకున్న లైఫ్ కూడా మనకు పోయిందే. అబ్బాయి ఉంటే ఇప్పుడు నాకు వాడే నన్ను అన్నీ చూసుకుంటాడు. అదే నాగబాబన్న, నాగేంద్ర బాబన్న ఇంటర్వ్యూలో చెప్పారు, పాపం అమ్మాయికి మొగుడు లేదు, పిల్లలు లేదు, అనాథగా రోడ్డు మీద తిరుగుతుంది. తమిళనాడులో ఉన్న వాళ్ళు కూడా మేము చేసేసాము తెలంగాణ ఆంధ్రాలో, తమిళనాడులో ఉన్నవారు కూడా హెల్ప్ చేయవచ్చని నా గురించి అన్నయ్య వాళ్ళు నా గురించి ఏమి మా సంబంధం, మెగా పవర్ స్టార్ ఫ్యామిలీకి నాకు ఏంటమ్మా సంబంధం, మోహన్ బాబు గారికి సంబంధం ఉంటుంది, ఎందుకంటే pakeezah ఆంధ్ర తెలంగాణలో ఇంట్రొడక్షన్ చేసేది నా గురుగారే.
ఇంట్రడ్యూస్ చేసిందే మోహన్ బాబు గారు,
లేకపోతే అమ్మ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా నా మీద pakeezah pakeezah అని మన వాళ్ళు తిరుగుతున్నారు, మన ప్రజలు. అప్పుడు మోహన్ బాబు గారికి సంబంధం ఉంది, మెగా పవర్ స్టార్ ఫ్యామిలీకి సంబంధమే లేదు. ఎందుకంటే వాళ్ళు ఘరానా మొగుడు, ముఠామేస్త్రి డేట్ అడిగారు. అప్పుడు నాకు బిజీ, డేటు కుదరలేదు, అన్నయ్య క్యారెక్టర్ కూడా క్యాన్సిల్ అయిపోయింది చిరంజీవి అన్నతో. అందువల్ల వాళ్ళు ఫ్యామిలీలతో నేను యాక్ట్ కూడా చేయలేదు, తమిళ పరిచయం అంతే చిరంజీవి అన్న. అప్పుడు మనిదాభిమానంతో ఇప్పుడు సినిమా చేయట్లేదు, వాళ్ళ ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు, వాళ్ళు రెండు కోటికి సమం 2 లక్షలు ఇచ్చారే. అప్పుడు తమిళనాడులో ఉన్న వాళ్ళకు సిగ్గు లేదా, వాళ్ళు భోజనం చేస్తారా, మట్టి తింటారా? చిరంజీవి గారికి రజనీకాంత్ గారు ఫ్రెండు, నా మోహన్ బాబు గారు నా గురుగారుకు రజనీకాంత్ గారు ఫ్రెండు. బెదరాయుడులో ఫాదర్ క్యారెక్టర్ చేశారు కదమ్మా, అప్పుడు ఒకళ్ళు మొక్కలు మాట్లాడవచ్చు కదా.
రజనీకాంత్ గారు.
అప్పుడు మణిదామం లేదు, మనిషికి మర్యాద లేదు. నేను చెప్తానా చెప్పలేకుండా పోతానా? ఇప్పుడు లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ సినిమా మొత్తం నేనే. అదే అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళం, చిట్టం మొగుడు, పుణ్యభూమి నా దేశం, బెత్తరాయుడు, బ్రహ్మ, అన్ని సినిమాలు నా గురుగారు. నాకు క్యారెక్టరే లేకపోతే కూడా అమ్మా pakeezah కావాలి, ఫ్లైట్ టికెట్ ఇచ్చి ఒక శాలరీ ఒకటి కవర్లో ఇచ్చి, రూము గెస్ట్ హౌస్లో ఇస్తారమ్మా. అప్పుడంతా మేము యాక్ట్ చేసినప్పుడు అలాగే గెస్ట్ హౌస్ లేకపోతే నా గురుగారి ఇంట్లో దిగిపోతా, ఫిలిం నగర్ ఇల్లు. ఇప్పుడు నా లక్ష్మి ఉంటుంది, నా గురుగారు కూతురు. అలాగమ్మా, అలాగ సంబంధం లేకుండా family megastar power star family. వాళ్ళు 2 కోట్లు 20 కోట్లకు సమం 2 లక్షలు.
మోహన్ బాబు గారు ఇదంతా విని నేను వేరే చోటున్నాను, వచ్చా కలుస్తానని చెప్పారని మీరు చెప్పారు.
అవునమ్మా, నేను వెళ్ళట్లే. ఎందుకు వెళ్ళట్లేదంటమ్మా, పాకీజాని మన తెలంగాణ ఆంధ్రాలో పరిచయం చేసేది నా గురుగారు. కోట్లు కోట్లు సంపాదించుకొని బాగుండి వాళ్ళ ఇంటికి పోతే మర్యాద. ఇప్పుడు నేను రోడ్డు మీద తిరిగి కానీ రెస్పాన్స్ ఇచ్చారు నా గురుగారు. లండన్లో ఉన్నాను నేను, వచ్చి నేను తప్పకుండా కలుస్తానమ్మా, నువ్వు మెసేజ్ చూశానని రిప్లై ఇచ్చారు. అదే నాకు చాలా గొప్ప. నాగేంద్ర బాబు అన్న లైన్లో వచ్చారు, యూట్యూబ్ ఇది వీడియో కాల్లో వచ్చారు, నా గురుగారు రిప్లై ఇచ్చారు. నా గురుగారు కొడుకు విష్ణుబాబు, అప్పుడు చిన్న బిడ్డలు రోడ్డు మీద నేను వాకింగ్ తీసుకుని పోతా. అప్పుడు లక్ష్మి వీళ్ళు మనోజ్ అంతా పిల్లలు. అప్పుడు ఆంటీ బాగున్నారా, నేను విష్ణుబాబు మాట్లాడుతున్నాను, మీరు బాగుపడకండి, సినిమాలు నేను చేస్తున్నప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మన సినిమాలు వస్తుంది, క్యారెక్టర్ ఇస్తాను, 15 days 1 month లోపల మీకు మా అసోసియేషన్ కార్డు వచ్చేస్తుంది, మీరు ఆపరేషన్ కళ్ళు చేసుకోండి, మీకు ఇది వచ్చేసింది ఇన్సూరెన్స్ కార్డు అని చెప్పారు కదా. అది నాకు చాలు కదమ్మా. మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్యామిలీ ఎలాగ హెల్ప్ చేశారో అలాగే వీళ్ళు కూడా 1,00,000 రూపాయలు కట్టేశారు కదమ్మా. 1,00,000 రూపాయలు నా దగ్గర ఎక్కడమ్మా ఉంది, అన్నయ్య ఇచ్చిన డబ్బులు మొత్తం అక్కడ డబ్బులు అప్పులు కట్టేశా. వేరే ఆంధ్ర ప్రజలు సుమన్ టీవీ వల్ల వచ్చిన డబ్బులు ఇక్కడ అటు ఇటు ఏదైనా ఇల్లు కొనుక్కున్నాను, అడ్వాన్స్ అదేదో చేతిలో పెట్టుకుని తిరుగుతున్నాను. ఇప్పుడు మీరంతా ఇచ్చిన డబ్బులు ఖర్చుకు పట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా కళ్యాణి వాళ్ళు శ్రీరాము వాళ్ళు మన జీ తెలుగు నుంచి ఇంకా డబ్బులు రాలేదు, అది లేటుగా వస్తుంది కదా, మెగా సీరియల్ అమ్మ, డబ్బులు డిలేగా వస్తుంది. అలాగే ఎందుకు చెప్తున్నానంటమ్మా, ఇప్పుడు ఇన్నిలు అమ్మ మొత్తం నిజం చెప్తున్నాను నేను. ఇప్పుడు నా పెళ్ళి గురించి మాట మర్చిపోయాను చూడమ్మా. ఈ పెళ్ళి నాకు లైఫ్ కూడా ఫెయిలియరే, పెళ్ళి లైఫ్ కూడా నాకు ఫెయిలియరే. వాడు కూడా చనిపోయాడు. చనిపోయాడంటే వాడు BE civil engineer. అప్పుడు వచ్చి నన్ను కొట్టడం తిట్టడం, వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ నన్ను పెళ్లి చేసుకుంటే ఇది ఒప్పుకలే, వాళ్ళ అక్క చెల్లెలు వాళ్ళ ఇంట్లో నన్ను తీసుకుని పోతే వాళ్ళు నన్ను పట్టించుకోలే. యాక్టర్స్ మేము యాక్టర్స్ పొలిటికల్లో ఉంది అమ్మాయి, మేము ఒప్పుకోము. నా మొగుడు వచ్చి ఒకే కొడుకు వాళ్ళ ఇంట్లో.
ఒకే కొడుకు కదా, నేను వచ్చి యాక్టర్స్ని పెళ్లి చేసుకుని పోయానని వాళ్ళు మదర్ ఒప్పుకోలే.
హ్మ్.
ఈ పెళ్ళి నాకు వద్దు, మేము ఒప్పుకోము, ఈ అమ్మాయి ఇంట్లో మేము అలో చేయము.
హ్మ్. హ్మ్.
గొడవ గొడవ.
హ్మ్.
ఇప్పుడు వచ్చి వాడు బీఈ సివిల్ ఇంజనీరు బిల్డింగ్ మీద కట్టుకున్నాడు కదా, అప్పుడు ఆ కన్స్ట్రక్షన్ మీద అప్పులు వచ్చేసింది. నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసాను. తమిళనాడు ముఖ్యమంత్రి అప్పుడు జయలలిత మేడం, అమ్మ రోజు కొట్టుతున్నాడు, తిట్టుతున్నాడు, ఇది చూడమ్మా అక్కడంతా స్టిచ్చింగ్ వేసుకున్నాను. అలాగా అమ్మగారుకు ఇది మెయిల్ చేసేసాను అమ్మకి.
హ్మ్.
అమ్మకి వచ్చి ఇది చేసేసి నేను పోలీస్ కంప్లైంట్, లేడీస్ పోలీసు ఉంటున్నారు కదమ్మా అక్కడికి, ఇక్కడ మన ఆంధ్రాలో లేడీస్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అలాగా అక్కడ పోలీసు అది మగలీరు కావాలి నిలయమంటే ఇక్కడ మన ఆంధ్రాలో తెలంగాణ అది ఏమో నాకు కరెక్ట్గా తెలియలేమా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చామా, అప్పుడు పోలీసు వాళ్ళు ఇల్లుకు వచ్చి తలుపు తట్టారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు వచ్చి వాసుకి కంప్లైంట్ ఇచ్చింది, ఏదో కొట్టుతాడు తిట్టుతాడు అని కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ చెప్తుంది, నా మొగుడు అమ్మ, నా ఆంటీ అత్తగారు చెప్తున్నారు, నా కొడుకు డబ్బులు మొత్తం కొట్టేసింది, అన్నీ ఇది చేసింది అని నా మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ గొడవ. లాస్ట్లో 15 days తర్వాత చూస్తే వీడు బ్రాందీలో విషం కలిపి అమ్మ తాగేసి ఉరి వేసుకున్నాడు మా ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగ చనిపోయాడమ్మా.